కీర్తనల గ్రంథం నూట పన్నెండవ కీర్తన ఒకటో వచ్చన నుంచి పదో వచనం వరకు చదువుకున్నారు యహోవను స్థుతించుడి యహోవయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు కలిమియు సంపదయు వాణి ఎంట నుండును వాని నీతి నిత్యము నిలుచును యథార్థవంతులకు చీకటను వెలుగు పుట్టును వారు కటాక్షములు నీతియు గలవారు దయాళులను వారును భాగ్యవంతులు న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును అట్టివారు ఎప్పుడునూ కదిరింపబడదు నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు వాని హృదయము యహోవాను ఆశ్రయించి స్థిరవగా నుండును వాడు దుర్వార్తకు జడియడు వాని మనసు స్థిరమగా నుండును తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు వాడు ద్రాతృత్వము కలిగి బేదలకిచ్చును వాని నీతి నిత్యము నిలుచును వాని కొమ్ము ఘనత నుండి హెచ్చింపబడను భక్తిహీను దాన్ని చూచి చింతపడుదురు వారు పండ్లు కొరుకుతూ క్షీణించిపోవురు భక్తిహీనుల ఆశ భంగమైపోవను